గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. హ్రీంకారాసనగర్భితా నలశిఖాం సౌహ క్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం పరసుతాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీం. ఓం శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. మనకి సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అసలు గ్రహస్థితులు ఏ విధంగా ఉన్నాయో మనం మొట్టమొదటగా చూద్దాం. రాహువు కుంభరాశిలో ఉన్నాడు, కేతువు సింహరాశిలో ఉన్నాడు, శని మరి ఈ యొక్క మీనరాశిలో ఉన్నాడు. ఆ తర్వాత గురుడు మనకి మిథున రాశి సంచారము. అలాగే ఈ యొక్క శుక్రుని తీసుకుంటే మనకి పద్నాలుగు సెప్టెంబర్ వరకు కర్కాటక రాశి, ఆ తదనంతరం మనకి సింహరాశిలో ఉంటాడు. అలాగే ఈ యొక్క కుజుడిని కనుక మనం తీసుకుంటే మనకి పదమూడు సెప్టెంబర్ వరకు కన్యారాశి, ఆ తర్వాత మనకి తులారాశి సంచారం. రవిని కనుక తీసుకుంటే ఇప్పుడు రవికేతువులు ఇద్దరు కూడా సింహరాశిలో ఉన్నారు. మరి పద్నాలుగు ఆగస్టు దాటిన తర్వాత అంటే మనకి ఎప్పటి వరకు సెప్టెంబర్ పద్నాలుగో తేదీ వరకు కూడా ఈ రవిగ్రహము మనకి సింహరాశిలో ఉండడం జరుగుతుంది. ఆ తర్వాత పద్నాలుగు సెప్టెంబర్ తర్వాత మనకి కన్యారాశి సంచారం జరుగుతుంది. ఈ విధంగా ఉన్నటువంటి గ్రహ స్థితిగతులతో ద్వాదశ రాశుల వారికి ఏ ఏ ఫలితాలు ఇస్తాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మనకి ఈ యొక్క రవికేతువులిద్దరూ కూడా మనకి పద్నాలుగు సెప్టెంబర్ వరకు సింహరాశిలో మనకు ఉండడం వలన ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు కొంతమందికి కలగడానికి అవకాశాలు ఉన్నాయి, ఆరోగ్య భంగాలు కొన్ని రాశుల వారికి. అలాగే కొన్ని రాశుల వారికి దీర్ఘకాలిక వ్యాధులన్నీ కూడా బయటపడడము, మెడికేషన్ చేసుకోవడం ద్వారా మరి చక్కటి వ్యాధి నిర్ధారణ అనేటటువంటిది జరిగి క్రానిక్ డిజీజెస్ అన్నీ కూడా తగ్గిపోవడం అనేటటువంటిది జరుగుతుంది. ఈ కంజంక్షన్ అనేటటువంటిది ఉత్తమమైనటువంటి కంజంక్షన్గా మనం చెప్పుకుంటూనే పూర్వజన్మలో మనకున్నటువంటి పితృ దోషాలు ఏవైతే ఉన్నాయో ఈ జన్మలో కూడా ఇవన్నీ కూడా మనకి బయటపడడం జరుగుతుంది. తద్వారా మనము అనాథ పిల్లలకి, ఆ తర్వాత సాధువులకి మనమందరం కూడా సహాయం, ధన సహాయం చేయడం ద్వారా ఈ యొక్క పితృదోషాలు తీరిపోతాయి. అలాగే ఈ యొక్క జగద్గురువు అయినటువంటి ఆనందమూర్తి ఆ శంభాలా గ్రామానికి ఆయన ఫస్ట్ ల్యాండ్స్కేప్గా పుందాగ్ అనేటటువంటి ప్లేస్ని, మరి అలాగే ఇది లాస్ట్ ల్యాండ్స్కేప్ శంభాలా నగరం కలియుగాంతం అయిన తర్వాత దీన్ని చక్కగా N G R I National Geological Research Institute కూడా కన్ఫర్మ్ చేయడం అనేటటువంటిది జరిగింది. కాబట్టి ఈ పితృదోషాలకి ఏకైక మార్గంగా పెద్దవాళ్ల సేవ, అనాథల సేవ, వికలాంగుల సేవ, అలాగే సాధు సత్పురుషుల యొక్క సేవ అనేటటువంటిది నిర్దేశించడం జరిగింది. ఇకపోతే మనకి బుధుడు కుజుడు ఇద్దరూ కలిసి కంజంక్షన్ అనేటటువంటిది కన్యా రాశిలో మనకి పదమూడు సెప్టెంబర్ వరకు జరిగింది. దీనివలన చాలామంది రాశుల వారికి మోకాళ్ళ నొప్పులు, ఆ తర్వాత మోకాళ్ళల్లో గుంజు ఆర్థో ఎరిథ్రైటిస్ ప్రాబ్లంతో వీళ్ళందరూ కూడా ఉండడం జరుగుతుంది. కొన్ని రాశుల వారికి భయంకరంగా నడవలేకపోవడముగా అంతగా బాధించడం అనేటటువంటిది జరుగుతుంది. అంతేకాదు నరాలలో బ్లడ్ ఫ్లో తక్కువై మరి హార్ట్ ఫెయిల్యూర్సు, ఆ తర్వాత హార్ట్ అరెస్టులు ఇలాంటివి జరగడానికి కూడా అవకాశాలు కొన్ని రాశుల వారికి ఉన్నాయి. దీనికి భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఏకైక రెమెడీ ఏమిటంటే మనము మెడికేషన్ చేసుకుంటూనే మరి ఈ అనాథ పిల్లలు, సాధు పురుషుల యొక్క వాళ్ళకి ధాన్ ధన సహాయాలు చేసినట్లయితే వాళ్ళ యొక్క జగద్గురువులైనటువంటి ప్రభాత్ రంజన్ సర్కార్ ఆనందమూర్తి గారి యొక్క ఆశీర్వాదం వలన తప్పకుండా మనము ఈ యొక్క సమస్యల్ని నుంచి మనం బయటపడతాం. అదేవిధంగా ఈ యొక్క శుక్ర కుజులు ఇద్దరు కూడా చాలా కాలంగా ఉన్నారు. ఆ శుక్రుడు ఇప్పుడు మనకి సింహరాశి ప్రవేశం పద్నాలుగో సెప్టెంబర్ దాటిన తర్వాత స్త్రీల నుండి అనేకమైనటువంటి వ్యతిరేకతలు, ఆ తర్వాత స్త్రీల నుంచి అనేకమైనటువంటి సమస్యలు కొన్ని రాశుల వారికి రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మనందరం కూడా ఇటువంటి విషయాలకి భయపడకుండా ఆధ్యాత్మిక సాధన చేయాలి. జగద్గురువుల యొక్క సాధన అనేటటువంటిది, ఆయన యొక్క ఆశీర్వాదం అనేటటువంటిది చాలా అవసరం. జగద్గురువులైనటువంటి ఆదిశంకరాచార్యుల వారి ఆశీర్వాదం చాలా అవసరం. మన వ్యక్తిగతమైనటువంటి సమస్యలు చాలా ఉన్నాయి. ఇక్కడ రాశి ఫలాలు చెప్తున్నప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా ఎలా ఆలోచిస్తారంటే, మాకు ఇప్పుడు సపోజ్ మీకు ధన సహాయం జరుగుతుంది, ధన ఆదాయం బాగా పెరుగుతుంది అన్నాం అనుకోండి, కష్టపడితేనే కదా మీరు అక్కడ ఉద్యోగాలు చేస్తేనే కదా ఇక్కడ వచ్చేది. మరి అలా కాకుండా కష్టపడకుండా మనకు ఊరికనే మీరు రాశిలో చెప్పారండి, అందుకని మనకి ధన సహాయం మాకు వృద్ధిలోకి వస్తారన్నారు, రాలేదండి అని అనకూడదనమాట. దీని ద్వారా మనము మిమ్మల్ని జగద్గురువులైనటువంటి ఆనందమూర్తి గారికి కనెక్ట్ చేయడం కోసమే మనము ఈ యొక్క రాశి ఫలాలు అనేటటువంటి చెప్తున్నాం. మూడు వందల ఇండియాలో మూడు వందల ప్లేసుల్లో మనకి ఆనంద మార్గ ఆశ్రమాలు ఉన్నాయి, నూట ఎనభై దేశాల్లో ఉన్నాయి, ఐక్యరాజ్య సమితిలో సభ్యత్వం ఉంది. సిబిఐతో పోరాడి ఎవరైతే కుట్రపూరితంగా ఆర్జీ శ్రీవత్సవ అనేటటువంటి ఐజీ స్థాయిలో ఉన్నటువంటి ఈ యొక్క ఐజీ గారు ఆయన బాబాని ఆనంద్ మార్గ ఆశ్రమాన్ని ఇబ్బంది పెడితే లెప్రసీ వ్యాధి వచ్చి అతని తర్వాత ఆయన పశ్చాత్తాపపడి బాబా కాళ్ళ మీద పడి బాబా యొక్క కరుణతో ఆయన కుష్ఠవ్యాధిని నివారణ చేస్తే ఇప్పుడు ఆనంద్ నగర్లో వాళ్ళ బంధువులంతా కూడా వాళ్ళు ఇప్పుడు ఆ యొక్క పుందాగ్లో ఆనంద్ నగర్ అంటాం మనం, అక్కడ సాధన చేసుకుంటూ బాబా భక్తుడిగా ఉన్నాడు. ఇది సిబిఐ అధికారులు అందరికీ తెలుసు. ఇంకా ఆ కాన్స్పిరసీలో ఆ ఎమర్జెన్సీ టైంలో బాబాని ఇబ్బంది పెట్టినటువంటి ప్రతి ఒక్క ఐపీఎస్ స్థాయి అధికారులంతా కూడా సిబిఐలో బీహార్ గవర్నమెంట్ అండ్ ముఖ్యంగా వెస్ట్ బెంగాల్ ప్రభుత్వం వాళ్ళంతా కూడా మరి ఆ పోలీస్ డిపార్ట్మెంట్ అంతా కూడా ఈ రోజున బాబాకి పశ్చాత్తాపంతో బాబా మేము మీకు అన్యాయం చేస్తాం, మీ మిషన్ని పై ఫోర్స్ నుంచి కాన్స్పిరసీ అంతా కూడా జరిగింది అని సర్వేశ్వరానంద జనరల్ సెక్రటరీగా ఉన్నటువంటి కాలంలో ఇప్పుడు ఆ సర్వేశ్వరానంద గారికి వాళ్ళంతా కూడా బుక్ రిలీజ్ చేయడం జరిగింది. అందరికీ ప్రపంచం అంతా విదితం అనమాట. కాబట్టి మీ వ్యక్తిగత సమస్యలు అనేటటువంటివి గురువు గారి యొక్క అనుగ్రహంతో రావాలి. కాబట్టి ఎవరైతే మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలు తెలుసుకోవాలనుకుంటున్నారో తప్పకుండా సమస్యల నుంచి పరిష్కారం మీరు పొందొచ్చు. మనం నాన్ కమర్షియల్ బేసిస్తో చెప్పేవాళ్ళమని ప్రపంచం అంతా తెలుసు. కాబట్టి మీరు ఇక్కడ ఉద్దేశం ఏంటంటే, నేను ఒక ప్రొఫెసర్ని అయ్యుండి, ఒక అధర్వణ మీద పండితుడిని అయ్యుండి కూడా మరి అష్టాదశ శక్తిపీఠాలకి, ద్వాదశ జ్యోతిర్లింగాలకి ఆన్ డ్యూటీ మరి వేద పండితులు అందరితో కూడా వెళ్తాం. వెళ్ళి అమ్మవారి కళా పోషణలు ఇవన్నీ కూడా చేసి వస్తాం స్వామివారికి. మరి అటువంటప్పుడు మీరంతా కూడా మీకు వ్యక్తిగత జాతకాలు తెలుసుకోవడానికి గురువు యొక్క స్థాయి చాలా అవసరము. మీరు ములపూడి సత్యనారాయణమూర్తి అని కొడితే యూట్యూబ్లో నా వీడియోస్ అన్నీ వస్తాయి. కేవలం ఒక్క వీడియో చూసినంత మాత్రాన ఒక గురువు యొక్క ఇది మనకు అర్థం కాదు. కాబట్టి మీరందరూ వ్యక్తిగత జాతకాలు కావాలని కోరుకునేటటువంటి వాళ్ళు మా యుఎస్ఏ నెంబర్, తర్వాత ఇండియా నెంబర్ అంతా కూడా స్క్రీన్ మీద పెట్టడం జరిగింది. అటువంటి వారికి నిజంగా అవసరం ఉన్నటువంటి వాళ్ళు మాత్రం మమ్మల్ని సంప్రదించవచ్చు. తప్పకుండా మేము సేవ చేయడానికి మేము రెడీ అనమాట. ఇక పన్నెండు రాశుల వారికి ఈ యొక్క సెప్టెంబర్ నెలలో రాశి ఫలాలు ఎలా ఉన్నాయో మనం సూచనప్రాయంగా స్కెలిటన్ ఐడియా మీకు ఇస్తాను. వ్యక్తిగత జాతకాలు తప్పకుండా కొంచెం లేట్ అయినా కూడా మీ అందరికీ కూడా ప్రతి ఒక్కళ్ళకి వచ్చిన ఫోన్ వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి మేము చెప్తాం అన్నమాట. చూడండి, ఒక్కొక్క రాశి వారికి ఏ విధంగా ఉంటుందో మనం చూద్దాం. తులారాశి. ఈ తులారాశి వారికి అందరికీ కూడా మనకి పదమూడు సెప్టెంబర్ తర్వాత జన్మనంలోకి రావడం జరుగుతుంది. ప్రేమ వివాహాలు ఫలించడానికి అవకాశాలు ఉన్నాయి. తర్వాత పిల్లలు లేనటువంటి వాళ్ళకి పిల్లలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఇల్లు స్థలాలు లేనటువంటి వాళ్ళకి కొంటారు. మరి ఈ యొక్క నోటి దురుస్తనం వల్ల కానీ, ఓవర్ ఎక్సైట్మెంట్ వల్ల కానీ నరాల వీక్నెస్ వచ్చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అవతల వాళ్ళతో మీరు unnecessary matters, over thinking, over analysis చేయడం ద్వారా వాళ్ళ యొక్క క్రోధానికి మీరు గురవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇతరుల యొక్క వివరాల జోలికి వెళ్ళొద్దు. మీ మీ యొక్క జాగ్రత్తగా మీ గొడవలు మీరు చూసుకోండి. ఇక కోర్టు కేసుల్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మీకు అనుకూలమైనటువంటి తీర్పులు రావడం జరుగుతుంది. ఇకపోతే ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా ఆదాయాలు బ్రహ్మాండంగా ఉంటాయి. లాభంలో ఉన్నటువంటి ఈ యొక్క శుక్రగ్రహం మనకి పద్నాలుగు సెప్టెంబర్ తర్వాత అనేకమైనటువంటి లాభాలు మీకు ఇస్తుంది. స్త్రీలతో ఒక ప్రక్క గొడవ వచ్చినప్పటికీ కూడా లగ్నాధిపతి లాభంలో ఉండడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు వస్తాయి. వివాహం కానటువంటి వాళ్ళందరికీ కూడా వివాహాలు అవుతాయి. కాబట్టి ఈ రకంగా మనకి రైతులు కూడా బ్రహ్మాండంగా బాగుపడడం అనేటటువంటిది జరుగుతుంది. కాకపోతే వీళ్ళ సంపాదన అనేటటువంటిది మొత్తం ఖర్చు అయిపోతూ ఉంటుంది. మంచి ఆరోగ్యకరమైనటువంటి అలవాట్లు ఇవన్నీ కూడా రావడం జరుగుతుంది. మరి పాపం షూటింగ్కి వెళ్ళి వెంటనే వచ్చి భోజనం చేద్దాం అనుకుంటే ఇంకా వంటలు అవ్వలేదనో, లేకపోతే ఆఫీసుల నుంచి వచ్చి మీరందరూ కూడా ఇంకా సరిగ్గా పరిస్థితులు అనుకూలంగా లేవనో, లేకపోతే వసతులు సరిగ్గా లేవనో, ఈ రకంగా ఈ మృష్టాన్న భోజనకారుడైనటువంటి శుక్రుడు మనకి సింహరాశిలో ఉండడం ద్వారా కాస్త ఇబ్బంది అనేటటువంటిది, అసంతృప్తి అనేటటువంటిది పెట్టడానికి అవకాశాలు ఉంటాయి. కాస్త స్త్రీల వలన ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా, భార్య సాధిస్తున్నప్పటికీ కూడా శుక్రుడు సింహరాశిలో ఉంటే శత్రువు అనమాట. అందువలన శత్రు ఫలితాలు ఇస్తాడు. అయితే అది లగ్నాధిపతి కాబట్టి నో ప్రాబ్లం, కాస్త హ్యాపీనెస్ కాస్త ఇబ్బంది. కాబట్టి ఈ యొక్క పిల్లలు మాత్రం మిమ్మల్ని ఏడిపించుకు తినేయడం జరుగుతుంది. రాహువు పంచమ స్థానంలో ఉండడం ద్వారా చాలా ఇబ్బంది పెడతారు, అనేకమైనటువంటి తలపోట్లు. చిన్నపిల్లలు ఉన్నటువంటి వాళ్ళు రాత్రి తెల్లవారుజాము మూడు గంటల దాకా మిమ్మల్ని పడుకోకుండా పిల్లలు మిమ్మల్ని గోల గోల పెట్టడం, మీకు నిద్ర లేకపోవడం, ఇలా ఏ ఒక రకమైనటువంటి సమస్యలు ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి. వాటి పరిహారాలు ఏం చేసుకోవాలండి తులారాశి వాళ్ళు అంటే, రాహుజపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదవండి, రాహు కిలంపావు మినుముల్ని ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్తువులనిచ్చి వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోండి. దుర్గాదేవి యొక్క మంత్రాన్ని జపించుకోండి, పూజలు చేసుకోండి, హోమాలు, మంత్ర జపాలు ఇవన్నీ కూడా చేసుకోవడం ద్వారా అద్భుతాలు జరుగుతాయి మీకు. శుభమస్తు.